అర్ధరాత్రికి కాస్త ముందుగానే భూతపుత్రుడు సొరంగ మార్గం నుండి బయటకొచ్చాడు. పగలంతా ఆ సొరంగ మార్గంలోనే పడుకుండిపోవడంతో ఒళ్లంతా నొప్పులుగా అనిపించాయేమో తెలీదు. ఒళ్ళు విరుచుకుంటూ ఆవులిస్తున్నట్టు పెద్దగా అరిచాడు. భూతపుత్రుడి అరుపునకు దగ్గర్లో ఉన్న చెట్ల మీద పక్షులన్నీ భయంతో అరుస్తూ దూరంగా పారిపోయాయి. వాడు నెమ్మదిగా ఊరివైపు అడుగులు వేశాడు. పది నిమిషాల తర్వాత వాడు ఊరి చివరున్న శ్మశానం చేరుకున్నాడు. అక్కడ ముక్కు ఎగబీలుస్తూ చూస్తే కోరుకున్న వాసన తగల్లేదు. చాలా అసహనంగా అనిపించిందేమో భూతపుత్రుడికి. వాడు కాలుతో సమాధి మీద కొట్టాడు. వాడి కాలి దెబ్బకు సమాధి పగుళ్ళిచ్చింది. భూతపుత్రుడు శ్మశానం నుండి బయటకొచ్చాడు. దూరంగా ఊరు కనిపిస్తోంది. ఊళ్ళోకి వెళితే తన ఆకలి సులభంగా తీరిపోతుంది. కాని ఊళ్ళోకెళితే జనం తనను చంపేస్తే పర్వాలేదు. అలా కాక స్వామీజీ అకిరాలు తన కోసం వలపన్ని ఉంటే మాత్రం కష్టమే. అందుకే వాడు ఊళ్ళోకి వెళ్లే సాహసం చేయలేకపోయాడు. అలాని ఆకలిని భరించలేకపోయాడు. చాలాసేపు తటపటాయించాక ఓ నిర్ణయానికొచ్చినట్టు ఊరివైపు అడుగు వేశాడు. అయితే అదృష్టం వాడి పక్షానే ఉన్నట్టుంది. ఊరి మొదట్లోనే ఓ చెట్టు కింద ఊరంతా అడుక్కు తెచ్చుకున్న అన్నాన్ని తింటున్నాడు ఓ బిచ్చగాడు. డెబ్బై ఏళ్ల ముసలివాడు. ఒంటిమీద కిలో మాంసం కూడా లేని ఎముకల పోగు. ఆ బిచ్చగాణ్ణి తింటే తనకు ఆకలి సగం కూడా తీరదని భూతపుత్రుడికి తెలుస్తూనే ఉంది. తప్పదు, ఈ రాత్రికి అర్ధాకలితోనైనా గడపక తప్పదు. వాడు నెమ్మదిగా బిచ్చగాడి దగ్గరికి వెళ్ళాడు. అన్నం తింటున్న బిచ్చగాడు తలెత్తి ఆ పసివాడికేసి చూశాడు. అంత అర్ధరాత్రి వేళ ఆ నిర్జన ప్రదేశంలోకి ఓ పసివాడు ఎలా వచ్చాడో అర్థం కాక ఆశ్చర్యపోయి వాడి వంకే చూస్తుండిపోయాడు ముసలివాడు. భూతపుత్రుడు బిచ్చగాడికేసి చూసి నవ్వాడు. బిచ్చగాడు నవ్వబోయాడు. అయితే ఆ నవ్వు పెదవులను చేరనేలేదు. భూతపుత్రుడి చెయ్యి ముసలివాడి గొంతును పట్టేసుకుంది. ఆ రాత్రికి భూతపుత్రుడు మరో ప్రయత్నం చేయకుండా అర్ధాకలితోనే తిరిగి సొరంగ మార్గంలోకి వెళ్ళిపోయాడు. మర్నాడు ఉదయం ఈశ్వర్ అందించిన ఇన్ఫర్మేషన్తో శవం దగ్గరకు వెళ్లారు స్వామీజీ అకిరాలు. వాళ్లకు భూతపుత్రుడు దూరంగా వెళ్ళిపోలేదని, పరిసర ప్రాంతాల్లోనే ఉన్నాడని అర్థమైపోయింది. స్వామీజీ ఈశ్వర్తో చెప్పాడు, ఈశ్వర్, భూతపుత్రుడు పగటిపూట నిద్రపోయి రాత్రుళ్ళు మాత్రమే ఆహారం కోసం బయటపడుతుంటాడు. కాబట్టి వాడు పగటిపూట ఎక్కడో సూర్యరశ్మి తాకని చోట ముడుచుకుని పడుకునుంటాడు. అలాంటి ప్రదేశాలు ఏవైనా ఈ చుట్టుపక్కలున్నాయేమో వెంటనే పరిశీలించు. అందుకోసం వంద మంది పోలీసులనైనా ఉపయోగించు, చాలా అవసరం. అలానే ఈశ్వర్ వెంటనే కదిలి ఆ ఏర్పాట్లలో మునిగిపోయాడు. ఆ క్షణం నుండే భూతపుత్రుడి కోసం ఆ పరిసర ప్రాంతాల్లో గాలింపు మొదలైంది. ఈశ్వర్ ద్వారా సొరంగ మార్గం గురించి తెలియడంతోనే స్వామీజీ అకిరాలు ఓ నిర్ణయానికొచ్చారు.
తామిద్దరూ సొరంగ మార్గంలోకి వెళ్లి భూతపుత్రుని బంధించే ప్రయత్నం చేయొచ్చు. కాని తాము సొరంగ మార్గంలో ప్రవేశించడంతోనే వాడు మరో దారిలో బయటపడచ్చు. అందుకే వాళ్ళిద్దరూ సొరంగ మార్గం మొదలు ఎక్కడో పరిశోధించాలనుకున్నారు. సొరంగ మార్గం మొదలు చివరా తెలుసుకోవాలంటే భూతపుత్రుడు అందులో నుండి బయటకు రావాలి. అప్పుడే తాము అందులోకి వెళ్లి ఆద్యంతాలు తెలుసుకునే వీలుంటుంది. ఆ రాత్రి స్వామీజీ, అకిరా, ఈశ్వర్లు సొరంగ మార్గం చివర కాపు కాశారు. అర్ధరాత్రికి కాస్త ముందే భూతపుత్రుడు అందులో నుండి బయటపడి ఊరివైపు నడిచాడు. భూతపుత్రుడు అటు నడవగానే ఆ ముగ్గురు సొరంగ మార్గంలోకి దిగారు. లోపలంతా చీకటి. ఈశ్వర్ టార్చ్ లైట్ వెంట తీసుకురావడం వల్ల సరిపోయింది. లేకపోతే అడుగు ముందుకేయడం అతి కష్టమై ఉండేది. టార్చ్ లైట్ వెలుగులో ముగ్గురు ముందుకు నడుస్తున్నారు. ఏదో తెలియని దుర్వాసన ముక్కుపుటాలను బద్దలుగొడుతోంది. సాలెగుళ్లను చెదరగొడుతూ ముందుకు సాగవలసొస్తోంది. అప్పుడప్పుడు ఓ గబ్బిలం వాళ్ల తలలను తాకుతూ బయటకు ఎగిరిపోయే ప్రయత్నం చేస్తోంది. సుమారు రెండు వందల గజాల దూరం అలా ముందుకు నడిచాక కాళ్లకు గట్టిగా ఏదో తగలడంతో స్వామీజీ తలదించాడు. ఆయన తలదించడం చూసిన ఈశ్వర్ టార్చిలైట్ అటువైపు ఫోకస్ చేశాడు. ముగ్గురూ అటు చూడ్డంతోనే ఒకసారిగా ఉలిక్కిపడ్డారు. భయంతో కాదు, ఆశ్చర్యంతో. అయితే ఆ పక్కనే ఉన్న అస్థిపంజరాలను చూసినప్పుడు మాత్రం స్వామీజీ అకిరాల నుదుట అడ్డగీతలేర్పడ్డాయి. ఈశ్వర్ మాత్రం కంగారు పడ్డాడు. అస్థిపంజరాలు రెండింటికీ మధ్య రెండు అడుగుల పొడవు, అడుగున్నర ఎత్తు, ఇంచుమించు అంతే వెడల్పున్న పాతకాలం నాటి పెట్టెలు రెండున్నాయి. వాటికి తాళం కప్పులు వేలాడుతున్నాయి. స్వామీజీ ఈశ్వర్ వైపు తల తిప్పి, అందులో అందులో రాజుల కాలం నాటి ఆభరణాలుండొచ్చు చిన్నగా చెప్పాడు. ఆయన చిన్నగా మాట్లాడినా ఆ మాటలు సొరంగ మార్గంలో ప్రతిధ్వనించాయి. ఈశ్వర్ తలాడించాడు. అయ్యుండొచ్చు స్వామి. అతడికి ఆ పెట్టెలను బయటికి చేరవేసి ప్రభుత్వానికి అప్పగించాలని అనిపించింది గాని ప్రస్తుతం వాటిని బయటకు చేరవేయడం తన వల్లయ్యే పని కాదు. ముగ్గురూ ఆ పెట్టెలను అస్థిపంజరాలను తప్పించుకుని ముందుకు నడిచారు. మరో మూడు వందల గజాల దూరం నడిచాక సొరంగ మార్గం అంతమైంది. అక్కడ పైనున్న భూమిని తడితే ఓ రాయి పైకి లేచింది. ముగ్గురూ ఆ చోట ఏర్పడిన రంధ్రం నుండి బయటపడ్డారు. పైకి చేరాక రాళ్లు చుట్టూ చూశారు. అది కోట వెనక భాగమని వాళ్లకర్థమైంది. చాలాసేపు ముగ్గురూ మౌనంగా ఉండిపోయారు. భూతపుత్రుడు ఏ చోటున్నాడో తెలుసుకోగలిగారు. కాని వాణ్ణి ఎదిరించి సజీవ సమాధి చేయడం ఎలా? ఈశ్వర్కి ఆ విషయాలేవీ తెలియవుగాని మిగిలిన ఇద్దరూ ఆ ఆలోచనలతోనే ముందుకు సాగారు. గత రాత్రి భూతపుత్రుడు ఊరిమీద పడి అర్ధరాత్రి లఘుశంక తీర్చుకోవడం కోసం ఇంట్లో నుండి వీధిలోకొచ్చిన గుడిసెలో నివసించే ఓ ఆడమనిషిని ఎత్తుకుపోయాడు.
దాంతో ఊరంతా గగ్గోలు. జనం పోలీస్ స్టేషన్ మీద పడి తమకు రక్షణ కల్పించని అధికారులను నిలదీశారు. మరికొందరు ఈ పరిస్థితికి కారణం అవినాష్ కుటుంబమేనంటూ ఇంటి మీద దాడి చేసి ఇంట్లోని ఫర్నిచర్ నాశనం చేయడమే కాదు, అప్పుడే హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అయ్యొచ్చిన అవినాష్కి అతడికి సేవలు చేస్తున్న ప్రియంవదను ఇంద్రజిత్తును రాళ్లతో కొట్టారు. తమకు కలిగిన దుస్థితికి అవినాష్ ప్రియంవదలు కుమిలి కుమిలి ఏడ్చారు. ఇంద్రజిత్ మాత్రం తనకు తగిలిన రాళ్ల దెబ్బల గురించి ఆలోచించలేదు. అప్పటికే భూతపుత్రుడి స్థావరం స్వామీజీ అకిరాలు గుర్తించారన్న విషయం అతడికి తెలిసిపోయింది. కొద్ది మరికొద్ది గంటల్లోనే భూతపుత్రుడితో ఆఖరి పోరాటం మొదలు కాబోతోందని అర్థమైంది. ఈ పోరాటంలో భూతపుత్రుడు డకోమాగా మారి ప్రపంచాన్ని నాశనం చేయకుండా ఆపడమో లేదా తాము అంతం కావడమో ఏదో జరగాలి. ఇంద్రజిత్ అవినాష్ ప్రియంవదలకు ధైర్యం చెప్పి మస్తాన్ గుడిసెవైపు సాగాడు. మస్తాన్ గుడిసెలోనే భూతపుత్రుని ఎదుర్కొనే విషయమై సమాలోచనలు జరుగుతున్నాయి. స్వామీజీ అకిరాకు చెప్తున్నాడు. అకిరా, నేను సొరంగ మార్గం మొదట్లో శివలింగ ప్రతిష్ఠ చేస్తాను. భూతనాథుడైన పరమేశ్వరుని కదిలించి భూతపుత్రుడు అటువైపు నుండి పారిపోలేడు. అయినా నేను ఆ చోటుండి ఆ దిక్కుకు కాపలాగా ఉంటాను. మరి నువ్వు? అకిరా పలికాడు. సొరంగ మార్గం రెండో వైపు నుండి భూతపుత్రుడు పారిపోకుండా నేను చూస్తాను. స్వామీజీ చాలాసేపటి తర్వాత సాలోచనగా అన్నాడు. మనం రెండు దిక్కుల్లో కాపలా ఉంటే మరి సొరంగ మార్గంలోకి వెళ్ళి భూతపుత్రుని బంధించి బయటకు తీసుకొచ్చేదెవరు? అంతకు అర నిమిషం ముందే గుడిసె ముందు కారాగింది. ఇంద్రజిత్తు కారు దిగి లోపలకు వస్తూ ఉండగా అతడికి స్వామీజీ అకిరాల మాటలు వినిపించాయి. అతడు గుడిసె లోపలికొస్తూ ఒకే ఒక మాట అన్నాడు. నేను. అకిరా స్వామీజీలు అతడి కేసి చూశారు. ఇంద్రజిత్తు లోపలికొచ్చాక వాళ్ల ముందు పద్మాసనం వేసుకుని కూర్చుని చెప్పాడు. పుట్టిన పదో రోజు తర్వాత భూతపుత్రుడు మరణిస్తే వాడి ఆత్మ మరో ప్రేతాత్మతో కలిస్తే డకోమాగా మారుతుంది. డకోమా భూతపుత్రుడి కన్నా వెయ్యి రెట్లు ఎక్కువ శక్తి కలిగిన క్షుద్రశక్తి. అలాంటి డకోమాకు నాశనం లేదు. అందుకే భూతపుత్రుడు డకోమాగా మారకుండా నేను అడ్డుకుంటాను. సొరంగ మార్గంలోకి నేను వెళతాను. అకిరా స్వామీజీలు ముఖాలు చూసుకున్నారు. అంతలో ఇంద్రజిత్ స్వరం మంద్రస్థాయిలో వినిపించింది. నేను మంత్రపుస్తకాన్ని పూర్తిగా చదివాను. ఆ తర్వాత బాగా ఆలోచించాను. భూతపుత్రుని చీకట్లో ఎదిరించి సజీవంగా బంధించి బయటకు తీసుకురావడం మానవ మాత్రులకు సాధ్యమయ్యే విషయం కాదు. కొన్ని అతీత శక్తులున్న వ్యక్తి అయినా ఆ క్షుద్రశక్తి ముందు నిలవలేడు. అయితే దీనికి మరో ఉపాయం ఉంది. భూతపుత్రుడి ఆత్మ మరో ప్రేతాత్మతో కలిస్తే డకోమాగా మారుతుంది. కాని ఆ ప్రేతాత్మ భూతపుత్రుడి ఆత్మను తన దగ్గరకు రానివ్వకుండా ఆ ఆత్మతో పోరు సొలుపుతూ ఉంటే కొద్ది కాలానికి భూతపుత్రుడి ఆత్మ బలహీనపడిపోతుంది. ఆ మరో ఆత్మ భూతపుత్రుడి ఆత్మ మరో ప్రేతాత్మ వైపు వెళ్లకుండా అడ్డు నిలుస్తుండాలి. అలా చేయగలిగితే.
ఇంద్రజిత్తు ఏం చెప్పాడో తెలిసి అతడి మనసులోని ఉద్దేశం అర్థమయ్యేసరికి వాళ్ళిద్దరికీ కొద్ది క్షణాలపాటు నోట మాట రాలేదు. ఆత్మాహుతి, ప్రాణత్యాగం, పోరాటంలో వీరస్వర్గం, పేరు ఏదైతేనేం ఇంద్రజిత్తు చేయదలుచుకుందదే. అది అర్థం కావడంతోనే స్వామీజీ వద్దు, అలా అలా జరగడానికి వీల్లేదు అన్నాడు. ఇంద్రజిత్ నవ్వాడు. కేవలం పగతోనే మానవ బాంబులుగా మారి మరో మనిషిని మట్టుబెడుతున్న ఈ ప్రపంచంలో సర్వ మానవాళ్ని డకోమా బారి నుండి రక్షించడానికి ఈ మాత్రం త్యాగం చేయడంలో తప్పు కాదనే అనుకుంటున్నాను స్వామి. స్వామీజీ పెదవులు బిగబట్టాడు. అకిరా మాత్రం ఇంద్రజిత్ కేసి తదేకంగా చూశాడు. మహిమలు ప్రదర్శించేంత గొప్పవాడు కాకపోవచ్చు, కాని ఆ వ్యక్తి అంత సామాన్యుడు కాదని ఎప్పుడో గ్రహించాడు అకిరా. ఇలాంటి వ్యక్తి మరణించినా పూర్వజన్మ జ్ఞానం ఎంతో కొంత ఉండి తీరుతుంది. మరణం తర్వాత కూడా తన కర్తవ్యమేమిటో తనకు తెలుస్తూనే ఉంటుంది. అందువల్లే ఒకవేళ భూతపుత్రుని సజీవంగా బంధించలేకపోతే వాడి ఆత్మ మరో ప్రేతాత్మతో కలవకుండా పోరు చేసే శక్తి ఈ వ్యక్తి ఆత్మకుంటుంది. యుద్ధభూమిలో ప్రాణాల గురించి ఆలోచించకూడదు. ఆ నిజం తెలిసిన వాళ్ళిద్దరూ మౌనంగా ఉండిపోయారు. ఈశ్వర్ ఇంద్రజిత్కి కావలసిన ఆయుధ సామాగ్రి అందించేందుకు అధికారులను సంప్రదించాడు. అప్పటికే ప్రజల నుండొచ్చే ఒత్తిడిని తట్టుకుంటూ జరుగుతున్న దారుణాలు చూస్తూ ఆ ఘోరాలను ఎలా అరికట్టాలో తెలియక తికమకపడుతున్న పోలీసు అధికారులు వెంటనే స్పందించారు. అదే రోజు సాయంత్రం నాలుగింటికి స్వామీజీ సొరంగ మార్గానికి ఒకవైపు శివలింగ ప్రతిష్ఠ చేసి ఆ వైపు నుండి భూతపుత్రుడు పారిపోకుండా కాపలా ఉండిపోయాడు. సొరంగ మార్గానికి మరోవైపు అకిరా కాపలాగా నిలబడ్డాడు. కొద్ది నిమిషాల ముందే ఇంద్రజిత్ అవినాష్ ప్రియంవదలను కలుసుకుని చివరిసారి అన్నట్టుగా పలకరించి ఏవో జాగ్రత్తలు చెప్పాడు. ఇంద్రజిత్ అలా ఏదేదో మాట్లాడడం ఆశ్చర్యం కలిగించిందే కాని అతడు భూతపుత్రుడితో అమీతుమీ తేల్చుకునేందుకు సొరంగ మార్గంలోకి వెళుతున్నాడని అవినాష్కి తెలీదు. సూర్యుడు ఆ దృశ్యం చూడలేనట్టు మబ్బుల చాటుకు తప్పుకున్నాడు. గాలి కూడా బరువెక్కిన హృదయంతో కదల్లేక ఆగిపోయినట్టుంది. ఇంద్రజిత్ అకిరాకు నమస్కరించాడు. అకిరా లాంటి కర్కోటక మాంత్రికుడే అతడి త్యాగానికి కదిలి కరిగిపోయినట్టు పెదవులు బిగబట్టాడు. తన కళ్ళు చెమ్మగిలడం ఆ మహామాంత్రికుడికి ఆ స్థితిలోనూ ఆశ్చర్యం కలిగించింది. పాషాణం లాంటి తన గుండె కరిగి శిలాసురువులు చెక్కిల మీదకు జారేలా చేసింది. ఎంత విచిత్రం! అప్పటికే భూతపుత్రుడు ఆ సొరంగ మార్గంలో దాక్కున్నాణ్ణి, వాణ్ణి బంధించేందుకు ప్రపంచంలోనే మొదటివాడైన మహామాంత్రికుడు మరో స్వామీజీ ప్రయత్నాలు ప్రారంభించారని ఎలా తెలిసిందో ఏమో, జనం గుంపులు గుంపులుగా అటు రాసాగారు. ఇంద్రజిత్ నెమ్మదిగా సొరంగ మార్గంలోకి దిగాడు.
రోడ్డు మీద జనం గుంపులు గుంపులుగా పరిగెడుతుంటే అవినాష్ పక్కనే ఉన్న ప్రియంవదని అడిగాడు, వాళ్ళలా ఎక్కడికి పరిగెడుతున్నారు? అప్పటికే జనం వలన బాధలు పడి ముడుచుకుపోయున్న ప్రియంవద భయపడుతూనే కిటికీ దగ్గరగా వచ్చి అటు చూసింది. అంతమంది జనం అలా ఎక్కడికి పరిగెడుతున్నారో ఆమెకు అర్థం కాలేదు. వాళ్ళిద్దరూ అలా అయోమయంగా అటు చూస్తున్నప్పుడే ఇంటి ముందు జీప్ ఆగింది. జీపులో నుండి ఈశ్వర్ దిగాడు. అతడు లోపలికొచ్చాక అవినాష్ని పలకరిస్తుంటే, జస్ట్ ఇప్పుడే సొరంగ మార్గం దగ్గరికి వెళుతూ మీరు కిటికీ దగ్గర నిలబడి ఉండడం చూసి ఇలా వచ్చాను. అదేంటి, మీ మిత్రుడు ప్రాణాలకు తెగించి భూతపుత్రుని ఎదుర్కొనేందుకు సొరంగ మార్గంలోకి వెళుతుంటే మీరక్కడికి రాకుండా ఇక్కడే ఉన్నారేంటి అన్నాడు. అవినాష్ గుండె వేగం పెరిగింది. నువ్వు నువ్వేమన్నావు? భూతపుత్రుని ఎదుర్కొనేందుకు జీతు సొరంగ మార్గంలోకి వెళుతున్నాడా? అవును. My God! ఒక్క క్షణమే అతడు తన నొప్పులను మరిచిపోయాడు. వేగంగా ముందుకు పరిగెడుతూ అరిచాడు, ప్రియా, నాతోరా. సొరంగ మార్గంలో పదడుగులు వేశాక టార్చిలైట్ వెలిగిస్తే ఎదురుగా భూతపుత్రుడు కనిపించాడు. అంత దగ్గర్లో హఠాత్తుగా వాణ్ణి చూసేసరికి ఇంద్రజిత్కి క్షణకాలం వెన్ను జలదరించింది. అయితే అంతలోనే అతడి కర్తవ్యం ఎదుట నిలిచి మరింత శక్తివంతుడిగా మార్చింది. వంద మంది భూతపుత్రులనైనా తను ఎదిరించగలననే ధైర్యం అతడికి కలిగింది. భూతపుత్రుడు ఇంద్రజిత్ రాక గురించి ముందుగానే ఊహించినట్టుంది. అయితే ఎప్పట్లా వాడి ముఖంలో నవ్వులేదు, సీరియస్నెస్ కదలాడుతోంది. రణరంగానికి చేరుకున్నాక ప్రత్యర్థులిద్దరూ ఒకరినొకరు చూసుకున్నట్టు వాళ్ళిద్దరూ ఒకరినొకరు చూసుకున్నారు. జీతూ! అది పిలుపు కాదు, నరాలు తెగిపోయేలా మనిషి చేస్తున్న ఆక్రందన. అవినాష్ సొరంగ మార్గంలోకి దూకాలనే ప్రయత్నిస్తున్నాడు. కాని ఈశ్వర్ మరో ఇద్దరు పోలీసులు బలవంతంగా అతడా ప్రయత్నం చేయకుండా ఆపుతున్నారు. కాస్త దగ్గరగా ప్రియంవద భయంగా భర్తవైపు చూస్తోంది. విషయం తెలిసొచ్చిన శ్రీలక్ష్మి శిలాప్రతిమలా నిలబడుంది. అతడు పట్టు విడిపించుకునేందుకు శతవిధాలా ప్రయత్నిస్తున్నాడు. అప్పుడప్పుడు తనను పట్టుకున్న వారిని వదలమని ప్రాధేయపడుతున్నాడు. అవినాష్కి భూతపుత్రుడి శక్తి సామర్థ్యాలు తెలుసు కాబట్టే లోపల ఏం జరుగుతుందో ఊహించుకోగలుగుతున్నాడు. భూతపుత్రుడు తల విదుల్చుతూ అదోలా అరిచాడు. వాడి అరుపు సొరంగ మార్గంలో ప్రతిధ్వనించి కర్ణబేరి పగిలిపోతుందేమో అనిపించింది. ఇంద్రజిత్తు చెవులకు చేతులు అడ్డంగా ఉంచుకున్నాడు. అదే అదననుకున్నాడేమో భూతపుత్రుడు వేగంగా చెయ్యి ముందుకు విసిరాడు. ఆ చెయ్యి పొడవుగా సాగుతూ రావడం సెకన్లో పదోవంతు కాలంలోనే గమనించి ఇంద్రజిత్తు చప్పున తన చెయ్యి ముందుంచాడు. ఆ చేతికి దగ్గర కావడంతోనే దూరం నుంచే కరెంట్ షాక్ కొట్టినట్టు భూతపుత్రుడు వచ్చినంత వేగంతోనే తన చెయ్యి వెనక్కు తీసేసుకున్నాడు. ఇంద్రజిత్తు చేతికి అకిరా స్వామీజీల రక్తంతో తడిసి కట్టబడిన రక్షాబంధం ఉంది. భూతపుత్రుడు మొట్టమొదటిసారిగా కొద్దిగా భయపడ్డాడు. ఆ భయంతోనే మరొకసారి పెద్దగా అరిచాడు.
సంతానవనంలోని భట్టుమూర్తి ఆత్మకు తన కోరిక తీరిందని, కొడుకుని కళ్లారా చూసుకుంటే ఆత్మ తృప్తి చెంది భూతాకారం వదిలేయచ్చని అనిపించింది. గత రాత్రి భట్టు భూతం తన కొడుకును వెతుక్కుంటూ అటుగా వచ్చింది. అర్ధరాత్రి వేళ ప్రియంవద గదిలో ప్రవేశించి ఆమె పక్కలో తన బిడ్డ లేకపోవడంతో ఆశ్చర్యపోయింది. ఆ ఇంట్లోని అన్ని గదులు వెతికి చూసినా తన బిడ్డ కనిపించలేదు. భట్టూభూతం నిరాశగా ఊళ్ళో నుండి తిరిగి వెళ్ళిపోతుంటే మస్తానింట్లో స్వామీజీ అకిరాలు కనిపించారు. భట్టూభూతం వారిద్దరినీ చూసి ఆశ్చర్యపోయింది. భగవంతుడిని నమ్మిన స్వామీజీ, క్షుద్రమాంత్రికుడు అకిరా ఒకచోట ఉండడమే కాకుండా స్నేహపూర్వకంగా మాట్లాడుకోవడం విచిత్రంగా తోచింది. అసలు స్వామీజీ ఇక్కడికెందుకొచ్చినట్టు? ఆ భూతం అక్కడే నక్కింది. కాసేపట్లో తన పుత్రుని గురించిన విశేషాలు తెలిసాయి. మహాబలవంతుడు, రేపటికి భూతచక్రవర్తి కాగల తన కొడుకును నాశనం చేయడానికి వాళ్లు పథకాలు అల్లడంతో భూతానికి కోపం కలిగింది. కాని తనేం చేయగలడు? ఆ భూతం తిన్నగా సొరంగ మార్గం దగ్గరికెళ్ళి అక్కడే ఉన్న ఓ చెట్టు మీద కూర్చుని అదును కోసం చూడసాగింది. భట్టూభూతాన్ని స్వామీజీ లేదా అకిరాలు చూడనేలేదు. భూతపుత్రుడు ఒకడుగు వెనక్కు వేశాడు. వాడికి అది పోరాటమని అర్థమైనట్టుంది. అయితే అంతలోనే వాడు భయపడవలసిన అవసరం ఏముంది అనుకున్నాడు. తనకు కావలసింది కూడా అదే, మరణం. ఆత్మహత్య ద్వారా కాకుండా ఇతరుల ద్వారా హత్య చేయబడితే తన ఆత్మ శరీరం నుండి బయటపడుతుంది. ఈ ఆత్మ మరో ప్రేతాత్మతో కలిస్తే? వాడు నవ్వుకున్నాడు. కాగల కార్యం గంధర్వులే తీర్చబోతున్నట్టు అనిపించింది వాడికి. అంతే, అప్పటి వరకు వెనకడుగు వేయాలనుకున్న భూతపుత్రుడు ఒక్కడుగు ముందుకేశాడు. అప్పటికీ వాడికి తెలీదు ఇంద్రజిత్తు ప్రాణత్యాగానికి సిద్ధపడొచ్చాడని. తను ఆత్మగా మారితే అతడి ఆత్మను తను మరో ప్రేతాత్మతో కలవకుండా అడ్డుకోబోతుందని. ఇంద్రజిత్తు క్షణంపాటు కళ్ళు మూసుకున్నాడు. అద్భుత బాల్యం, అందమైన యవ్వనం, అపురూపమైన అనుభూతులు. అతని మనసు అదోలా అయిపోయింది. ఈ సృష్టిలోని ఏ మనిషి అయినా సహజ మరణం కోరుకుంటాడు. కాని తను దుర్మరణం పాలవడమే కాదు, తన ఆత్మ మరికొంతకాలం పాటు మరో ఆత్మతో పోరాడుతూ ఉండాలి. అంటే తను భూతంలా మారబోతున్నాడా? అతడు చప్పున ముందుకు దూకి భూతపుత్రుని రెండు చేతులతో బిగించి పట్టుకున్నాడు. సరిగ్గా అదే క్షణం ఇంద్రజిత్తు వంటికి చుట్టుకునున్న బాంబు పేలింది. భూతపుత్రుడు కంగారులో ఉండగానే రెండు శరీరాలు తునాతునకలవడమే కాదు, సొరంగ మార్గం ఓ చోట అగ్నిపర్వతంలా పెటుల్లున బద్దలైంది. సొరంగ మార్గంలో నుండి ఎగిరిపడ్డ రక్తమాంసాలను చుట్టూ మూగిన జనం భయంగా చూశారు. అవినాష్ ప్రియంవదలు ముఖాన్ని చేతులతో కప్పుకున్నారు. అయితే అక్కడ వాళ్లెవరికీ గాలిలో గాలిలా, వెలుగులో వెలుగులా కలిసిపోయి సొరంగ మార్గం నుండి బయటపడి ఆకాశం వైపు సాగిపోతున్న రెండు ఆత్మలు కనిపించలేదు. ఒకదాంతో ఒకటి పోట్లాడుకుంటూ గాలిలో నిలిచిన రెండు ఆత్మలను స్వామీజీ చూశాడు. ఆయన మనసు బాధతో నిండింది. అదే సమయంలో తృప్తిగానూ అనిపించింది. ఆయన అప్రయత్నంగానే చేతులెత్తి ఇంద్రజిత్తుని తలచుకుంటూ నమస్కరించారు.
స్వామీజీ అలా కొద్ది క్షణాలు మాత్రమే కళ్ళు మూసుకునున్నారు. కళ్ళు తెరిచేసరికి ఎదుట కనిపించిన దృశ్యం ఆయన్ను భయకంపితుడిని చేసింది. ఒక్క క్షణం ఒక్క క్షణం పాటు ఏం చెయ్యాలో పాలుపోలేదు. అసలు ఆ సమయంలో భట్టుభూతం ఆ చోటికి రాగలదని ఆయన ఊహించని విషయం. ఇప్పుడు భట్టుభూతం రౌద్రంగా ఇంద్రజిత్ వైపు వెళుతోంది. రెండు ఆత్మలతో ఒక ఆత్మ పోరాటం సాగించలేదు. ఇంద్రజిత్ ఆత్మ ఆ రెండు ఆత్మలతో పోరాడలేక అలసిపోగానే తండ్రి కొడుకుల ఆత్మలు ఏకమవుతాయి. ఇంకేముంది, డకోమా. ఏం చెయ్యాలి, ఏం చెయ్యాలి? స్వామీజీ తన జీవితకాలం మొత్తంలో భయంతో కంగారు పడింది ఆ క్షణంలోనే. చివరికి ఆయన ఓ నిర్ణయానికొచ్చాడు. ఆయన ముక్కు మూసుకుని ఊపిరి బిగబట్టాడు. అర నిమిషం తర్వాత స్వామీజీ కూర్చున్నవాడు కూర్చున్నట్టు వాలిపోవడం చూశారు జనం. సొరంగ మార్గానికి మరోవైపు కూర్చునున్న అకిరా అంతకుముందే భూతపుత్రుడి ఆత్మను తరుముకుంటూ వెళుతున్న ఇంద్రజిత్ ఆత్మను చూశాడు. మరుసెకంలోనే వెనకే కనిపించిన భట్టూభూతాన్ని చూసి కంగారు పడ్డాడు. అతడా కంగారులోనే విషయం స్వామీజీకి చేరవేద్దామనుకుని ఆ చోటు నుండి లేచి వడివడిగా సగం దూరం వచ్చేసరికి ఎదురుగా నిలిచిన ఆ ఆకారం గాలిలో గాలిలా, వెలుగులో వెలుగులా. అకిరా ఆ ఆకారాన్ని గుర్తుపట్టాడు. వెనువెంటనే ఒళ్ళు జలదరించగా స్వామీజీ అన్నాడు. మీరు మీరు తప్పదు అకీరా, భయంకరమైన డకోమా సృష్టి జరగకుండా ఉండాలంటే ఏదో చెయ్యక తప్పదు. భూతపుత్రుడి ఆత్మను ఇంద్రజిత్ ఆత్మ నిలువరించగలదు. కాని భట్టుభూతం ఇంద్రజిత్ మీద దాడి చేస్తే అతడు శక్తిహీనుడవుతాడు. అందుకే ఇంద్రజిత్కి అండగా నేను వెళుతున్నాను. స్వామీజీ ఆత్మ ఆకాశం వైపు సాగిపోయింది. అకిరా మోకాళ్ల మీద కూర్చుని ఆకాశంకేసి రెండు చేతులు జోడించాడు. దెయ్యాలను తప్ప దేవుణ్ణి పూజించని ఆ మహామాంత్రికుడు తన జీవితంలో మొట్టమొదటిసారి ఆ దేవదేవుణ్ణి ప్రార్థించాడు. హే ప్రభు, డకోమా బారి నుండి సర్వ మానవాళిని రక్షించినందుకు నీకు ధన్యవాదాలు. ఆ క్షుద్రశక్తి రూపం సంతరించుకునుంటే ఈ భూమి మీద మానవజాతి అన్నదే సమూలంగా నాశనమైపోయి ఉండేదేమో. హే ప్రభు, నీ సహాయంతో జరిగిన ఈ మేలు, నా మిత్రులు చేసిన త్యాగం ఈ ప్రజలు గుర్తించలేకపోతే గుర్తించకపోదురుగాక. అసలే అల్పమానవులు. ఒకవైపు వరదలు, ఉప్పెనలు, ఇంకొక వైపు భయంకర రోగాలు, అంతర్గతంగా అణుబాంబు భయం. అసలే చిక్కిపోయి అర్ధమానవులుగా బ్రతుకుతున్న ఈ మానవులకు గతంలాంటి డకోమా గురించి చెప్పడమూ అనవసరమే. ఏది ఏమైనా ఇది ఈ అల్పమానవుల పట్ల నువ్వు చూపించిన ప్రేమేనని చెప్పొచ్చు. అతడు కళ్ళు విప్పి ఆకాశంలోకి చూశాడు. భూతపుత్రుడి ఆత్మ ఇంద్రజిత్ ఆత్మతో పోట్లాడుతోంది.
స్వామి ఆత్మ దగ్గరగా రావడంతో ఆయనను తాకే ధైర్యం చేయలేక భట్టుభూతం దూరంగా పారిపోయి అక్కడ్నుండే నిస్సహాయంగా చూస్తోంది. అకిరా తృప్తిగా నిట్టూర్చాడు. ఆ తృప్తితోనే అతడు ముందుకు నడిచాడు. అయితే అతడికి ఆ క్షణం తెలీదు, మరో సంవత్సరం తర్వాత ఈ దేశానికి సుదూర తీరంలో ఓ మహామాంత్రికుడు జనం మీద కక్షగట్టి భయంకర క్షుద్రశక్తికి సహాయం చేసి డొకోమాని తిరిగి సృష్టించే ప్రయత్నం చేస్తాడని. ఉపసంహారం. దక్షిణాఫ్రికాలోని వింటర్సన్ పట్టణానికి ఓ మూలగా ఉన్న పల్లెది. అప్పుడప్పుడే తూర్పు దిక్కు తెలతెలవారుతోంది. చెట్ల మీద పక్షుల కిలకిలా రావాలతో ఎక్కడికో ఎగిరిపోతున్నాయి. అప్పుడే ఆ పక్షుల ఆనందోత్సాహాలు చెదిరిపోయి భయంకరంగా దూరంగా శబ్దాలు వినిపించాయి. దూరంగా ఓ గుంపు ఆవేశంతో అరుస్తూ చేతికందిన వస్తువుతో కొట్టుకుంటూ ఓ మనిషిని తరుముకుంటూ వస్తున్నారు. కొద్ది దూరం వచ్చాక ఆ వ్యక్తి అలసటతో రొప్పుతూ ఇక ముందుకు పరిగెత్తే ఓపిక లేక కింద కూర్చుండిపోయాడు. అప్పటికే ఆ వ్యక్తికి దగ్గరగా వచ్చేశారు జనం. ఆ జనాన్ని చూడ్డంతోనే ఆ వ్యక్తి లేని ఓపిక తెచ్చుకుని ముందుకు పరిగెత్తబోయాడు. రాయి తగిలి ముందుకు తూలిపడ్డాడు. అప్పటికే అతన్ని చుట్టుముట్టిన జనం రాళ్లతో కాళ్లతో కొట్టడం మొదలుపెట్టారు. అతన్ని పశువు కన్నా దారుణంగా కొట్టారు. ఆ దెబ్బలకు అతడు స్పృహ తప్పిపోతే చనిపోయాడు అనుకున్న జనం ముఖాన ఉమ్మి వెనక్కు వెళ్ళిపోయారు. పావుగంట తర్వాత స్పృహలోకొచ్చిన అతడు ఒంట్లోని శక్తినంతా కూడగట్టుకుని పైకి లేచి నిలబడ్డాడు. ఊరివైపు చూస్తూ బిగ్గరగా తన భాషలో అరిచాడు. రేయ్, నన్ను చంపాలనుకుంటారట? మిమ్మల్నే కాదు, ఈ ప్రపంచాన్నే నాశనం చేస్తాను. ఈ భూమి మీద మనిషి అనేవాడు లేకుండా చేస్తాను. డొకోమాను సృష్టిస్తాను. ఇంతటితో ఆవాహన అనే నవల కంప్లీట్ అయిందండి. మన శ్రోతలందరికీ ఒక చిన్న మనవి, మీరు నవల వినేటప్పుడు జస్ట్ ఒక్క లైక్ మాత్రం కొట్టగలరు. మీరు అలా లైక్ చేయడం వల్ల నవల ఇంకా ఎక్కువ మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. దయచేసి మన శ్రోతలు ఈ చిన్న సహాయాన్ని చేయగలరు. Thank you.